ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to the real story. నిజమైన చారిత్రక కథనాలు తెలుసుకుంటూ ఉన్నాం. చరిత్రలో బట్టలకు సంబంధించి ఒక యుద్ధం జరిగిందంట. అదే the clothes war అంటారు దాన్ని. అయితే ఇది కోల్డ్ వార్గా కూడా చెప్తారు. అసలు మీరు విన్నారా? ఒక దేశం చాలా గొప్ప సైన్యాన్ని శత్రువుల దాడి కారణంగా కాకుండా కేవలం ఒక విచిత్రమైన నియమం, అదేంటి అంటే క్లాతింగ్ రూల్, అంతేకాదు వింటర్ కోల్డ్, ఈ రెండిటి వల్ల అది కోల్పోయింది కొన్నిటిని అని. నెపోలియన్ బోనపార్టే అతని నాయకత్వంలో French సైన్యానికి 1812లో Russia లో ఎదురైనటువంటి ఘోర పరాజయం కథే ఇది. ఇదొక గొప్ప సైన్యం తప్పుడు అంచనాల వల్ల జరిగింది. ఏంటది అంటే French చక్రవర్తి నెపోలియన్ తన గ్రాండే ఆర్మీ దాన్ని దాదాపు 6 లక్షల మంది సైనికులతో అప్పటికి ప్రపంచంలోనే అత్యంత పటిష్టమైన సైన్యంగా రూపొందించడం జరిగింది. అది 1812 జూన్. తను ఈ భారీ సైన్యాన్ని తీసుకుని Russia ను త్వరగా ఓడించాలి అని ఒక ప్లాన్తో దండయాత్ర మొదలుపెట్టాడు. నెపోలియన్ చేసిన అతిపెద్ద మిస్టేక్ ఏంటో తెలుసా? అతను శత్రువుల యొక్క బలహీనతల్ని అంచనా వేయకుండా ప్రకృతి శక్తిని, అంటే జనరల్గా నేచర్ సపోర్ట్ చేయాలంటారు కదా, దాన్ని చాలా తక్కువగా అంచనా వేశాడు. యుద్ధం కాదు, Russia యొక్క వ్యూహం అని చెప్పొచ్చు. అది ఎలాగో చూద్దాం మనం ఇప్పుడు. రష్యన్స్ చాలా క్లెవర్గా ఆలోచించడం జరిగింది ఇక్కడ. వాళ్ళు ఏం చేశారు, నెపోలియన్తో డైరెక్ట్గా పెద్ద పెద్ద యుద్ధాలు చేయడానికి రెడీగా లేకుండా దానికి బదులు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ సైన్యాన్ని వెనక్కి తీసుకుంటూ చరిత్రలో ప్రసిద్ధి చెందినటువంటి నేలని దహనం చేసే వ్యూహం అంటారు దీన్ని, అని స్కాచ్డ్ ఎర్త్ టాక్టిక్ అని చెప్తుంటారు. దీన్ని ఫాలో అయ్యారు. ముందుగా చూస్తే అక్కడ ఖాళీ నగరాలు ఉన్నాయి. రష్యన్లను సైన్యాన్ని వెనక్కి తీసుకునేటప్పుడు వాళ్ళ దారిలో వెళ్తున్నప్పుడు ఉన్న ఆహార నిల్వలు, ఫుడ్ స్టాక్స్, పంటలు, లేకపోతే పశువులు, వీటన్నిటిని నాశనం చేశారు. లేకపోతే వాటిని వేరే దూరంగా తరలించడం చేశారు. ఇక నెక్స్ట్ పార్ట్ ఏంటంటే ఆలస్యమే దాని యొక్క వ్యూహం. డిలే is వాళ్ళ ప్లాన్ అనమాట. నెపోలియన్ ఎట్టకేలకి Russia రాజధాని మాస్కో చేరుకునేసరికి పూర్తిగా ఖాళీగా కాల్చేసి దహనం చేయబడి ఉంది. మరి నెపోలియన్ సైన్యాన్ని రష్యన్ వింటర్ మొదలయ్యే వరకు ఆలస్యం చేయాలి అని రష్యన్ల యొక్క ఫస్ట్ టార్గెట్ వాళ్ళది. ఇక మనం ఇందాక నుంచి క్లాత్ వార్ అనుకుంటున్నాం, బట్టలకు సంబంధించిన ఒక పెద్ద ప్రాబ్లం ఉందనుకుంటున్నాం కదా. అయితే ఇక్కడ నెపోలియన్ సైన్యం యొక్క అతిపెద్ద వీక్నెస్ ఏంటో తెలుసా? అది బయటపడింది. యూనిఫామ్స్ చాలా లైట్గా ఉన్నాయంట. ఒక పక్క French సైన్యం కేవలం యూరోపియన్ వాతావరణానికి, అంతేకాకుండా వేసవి యుద్ధానికి సరిపోయేలాగా లైట్ వెయిట్తో వాళ్ళ యూనిఫామ్స్ మాత్రం వాళ్ళు వేసుకుని ఉన్నారు. ఇక Russia లో శీతాకాలం వచ్చింది అంటే టెంపరేచర్లు దారుణంగా ఉంటాయి. అవి ఎంతలా అంటే సుమారు -40 డిగ్రీస్ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అంతవరకు పడిపోతాయి.
సో ఆ వింటర్కి వాళ్ళకి బట్టలు లేవు. Nepolean వాళ్ళ సైన్యం మొత్తం ఆ వింటర్ క్లాత్స్ అంటే మందంగా ఉండే ఈ ఉన్నితో చేస్తారు కదా, అలాంటి క్లాత్స్, టోపీలు పెట్టుకున్నారు. వాళ్ళేమో చేతికి తొడుగులు ఇవన్నీ సరఫరా చేయలేకపోయాడు. పూర్తిగా ఫెయిల్ అయింది అక్కడ. ఒక పక్క ఎంత స్ట్రాంగ్ మిలిటెంట్ ఫోర్స్ని 60,000 6 లక్షల మందిని పెట్టుకున్నారు, అది Russia చలిని తట్టుకోలేకపోయింది. సో ఇంకేం చేస్తారు, కోల్డ్ డిఫీట్ లాగా మారిపోయింది అక్కడ పరిస్థితి. Nepolean నవంబర్లో మాస్కో నుంచి వెనక్కి తిరిగి వెళ్ళడానికి ఫిక్స్ అయిపోయాడు. అప్పటి నుంచే ఇంకా చలి తీవ్రత పెరిగిపోయింది, పరిస్థితి అంతా చేదాటిపోయింది. అదే మనకు నేచర్ని అంచనా వేయలేకపోయారని చెప్పారు కదా, ఇది కూడా ఒక పార్ట్. చాలా మంది సైనికులు బుల్లెట్స్కి ఇదైపోయారు, బలైపోయారు అనమాట. ఒక పక్క చలికి, ఇంకోవైపు బుల్లెట్స్, అంతేకాకుండా ఆకలి ఉంది వాళ్ళకి. ఈ కారణంగానే మరణించారు. చేతులు కాళ్ళు వాళ్ళందరికీ గడ్డగట్టుకుపోయాయి. అసలు ఆ సైనికులంతా ఎక్కడ వాళ్ళు అక్కడే కుప్పకూలిపోయారు. మనం ఎంతమంది చెప్పాం స్టార్టింగ్లో? 6 లక్షల మంది. ఈ 6 లక్షల మంది బయలుదేరిన ఈ గ్రాండే ఆర్మీ మొత్తంలో Russia సరిహద్దు దాటి తిరిగి ఇంటికి చేరుకున్నది కేవలం 40,000 మంది. నమ్ముతారా? 40,000 మంది అంటే వాళ్ళు మాత్రమే మిగిలారు. మిగతా వాళ్ళంతా Russia చలికి బలైపోయారంటే నమ్ముతారా? నిజంగా అదే జరిగింది. యుద్ధంలో గెలవాలి అంటే కేవలం వెపన్స్ మాత్రమే కాదు, స్ట్రాటజీస్. కాబట్టి వ్యూహాలు కూడా చాలా ముఖ్యమే. శత్రువు యొక్క వాతావరణాన్ని కూడా తట్టుకునే విధంగా బట్టలు కూడా ఉండాలి అనేది కూడా చాలా ముఖ్యమని మనకు అర్థమైంది. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన సైన్యంగా చెప్తున్న ఈ సైన్యం కేవలం సరిగ్గా ఉన్ని అదే ఏదైనా వింటర్ కోట్స్ లేకపోవడం వల్ల, లేకపోతే నేచర్ యొక్క సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా వెళ్ళడం వల్ల ఎంత పెద్ద ప్రాబ్లం ఫేస్ చేసిందో తెలుసా? సో దీన్ని ఒక కోల్డెస్ట్ వార్గా మిగిలిపోయింది చరిత్రలో అని చెప్పొచ్చు. మీరేమంటారు? ఇది ఒక Real Story. యుద్ధం వెళ్ళేటప్పుడు చేసిన చిన్న మిస్టేక్ ఎంత పెద్ద ప్రాబ్లమాటిక్గా క్రియేట్ చేసిందో, ఎంత కష్టపడి వాళ్ళు యుద్ధంలో ముందుకు వెళ్ళాలని ఎంత కసరత్తు చేసినా చలికి బలైపోయారంటే బ్యాడ్ థింగ్ కదా. కానీ ఇది Real Story. సో మీకు Real Story నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.